హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజైతే కంకులు ఇరవడానికి వచ్చాము. ఇది మొన్న మంగళవారం నాడైతే చేను కోసినాం. అదే రోజు వర్షం వచ్చింది, అందుకని అప్పుడు ఇరవలేదు. ఇప్పుడైతే నిన్న ఇవాళ అయితే ఇరుస్తున్నాం. అందరికీ ముందుగా
మదర్స్ డే శుభాకాంక్షలు.
అందరైతే బట్టలు వేసుకుంటారు. వెనకాల కూడా ఇంకో చైన్ కనబడుతుంది చూడండి. ఆ చైన్ కూడా కోయాలి. ఇది ఇరిచిన తర్వాత ఆ చైన్ అయితే కోస్తాం. రేపు పొద్దుగల 7 కూడా అయితే లేదు. ఆ సూరన్న చూడు ఎంత రగరగానే వస్తాడో. సూరన్న సురుకులు పెడతాండు. 10 అయిందంటే ఫుల్ ఎండ కొడుతుంది. మునుగులైతే పట్టారు చూడండి అందరూ. ఒకప్పుడు 2 అయ్యేదాకా ఉండేది కంకులు ఇరవపోతే. అట్లాంటిది ఇప్పుడు 11 అయితేనే ఎండ మస్తు ఎండ అవుతుంది. అప్పటికి ఇప్పటికి మస్తు పని తగ్గింది. ఇగో ఈ అక్కనైతే ఇప్పుడే వచ్చింది, అంగీలు వేసుకుంటుంది ఆమె, అంగేసుకుంటుంది. మీ కాడ కంకిరిస్తే ఎంతమంది ఇరుస్తారు ఎకరానికి, ఎంత కూలి? మా కాడనైతే అంతకుముందుకు 12 మంది ఇరిసేది, అట్లాంటిది ఇప్పుడు 15 మంది, 16 మంది. ఒక్కొక్క కాడ కంకిరగకుంటే 17 మంది కూడా ఇరుస్తారు ఒక ఎకరానికి. మాకైతే పోయినసారి మొన్న ముందు ఇరిసిన చేనుకైతే 12 మందితోటి 13 మందితోటి ఇరిసినాం. ఆ కంకి మంచిగానే ఇరిగింది. ఈ కంకి కొంచెం గట్టిగా ఇరుగుతుంది. కొద్దిగా మంది అయితే ఇంకో ఇద్దరు ఎక్కువనే పట్టిల్లు. టైం అయితే 9:30 అవుతుంది. మాకైతే ఆకలి అవుతుంది, తింటాను మేమైతే అన్నం. మీరు ఎన్ని గంటలకు తింటారో కామెంట్ చేయండి.
ఏ కూర నీ పుట్టుకనే తాకుతుంది చిట్టి. అగో బర్రెలా కత్తాను చూడు అంటారు, ఆయనే తాకుతుంది ఇక. మిల్మిల్ కర్రలు వండినాం.
ఆకలి అయితే అప్పటికండి ఏం చేయాలి?
మిల్మిల్ కర్రలు వండినాం టమాటా వేసి. ఏ కూరగాయలు దొరుకుతాయి ఎండాకాలం అని, పొద్దుగాల పని పోతున్నాం అని దబ దబ తెచ్చుకున్నాం. సాయంత్రమే తెచ్చుకొని పొద్దున వండుకొని వస్తాను. 6 గంటల వరకు చేనులు ఉండాలి, 11 గంటల వరకు ఇంటికి ఉండాలి. ఎండ బాగా కొడుతుంది, ఎండకు తట్టుకోలేకనే సాయంత్రం తెచ్చుకుంటాను కూరగాయలు.
అన్నం కూర కూడా సాయంత్రం వండుకో అనరాదు అని పడుతుంది అమ్మని అంటారు.
5 గంటలకే పోతాను. ముసలాన్ని మూలకుంటే నేను ఎందుకు వస్తాను?
ఇంటికాడ ఉంటే అన్నం తింటలేము, ఈ నీళ్ళే ఎక్కువ తాగుతాను. ఇట్లా పనికి వచ్చిన కాడనే కడుపు నిండా అన్నం తింటాం. పచ్చడితోటైనా సరే కడుపు నిండా తింటాం. అవునా కాదా కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఏం కూరలు అందరి? పచ్చకూరనేనా నిన్నటిది?
గోంగూర పచ్చడా.
గోంగూర పచ్చడా?
ఆ పల్లీల కోసం 3 సార్లు పోయిన దుకాణంలో.
అవునా?
ఆగమాగం అయ్యి ఓసారి చేపత్త మరిచి వచ్చిన, ఓసారి పల్లీలు మరిచి వచ్చిన.
ఆఖరి గోంగూర పచ్చళ్ళ ఏం వేసినావు మరి?
పల్లీలు వేసి నూరినా.
నూరినావా?
అయితే ఈ ఎండాకాలం కదా, పొద్దున్నే పని పోతాను అని సాయంత్రం సామాను పోయినా.
నిన్న అందరు పచ్చకూరలు ఏరకపోతిరి కదా.
తోటకూరలు వండుకొచ్చిండు.
అన్నం తిన్న తర్వాత మునులైతే మళ్ళీ పట్టినాం. మొత్తం ఇరుసుడైతే అయిపోయింది. ఇంటికైతే మళ్ళీ బయలుదేరినాం. ఇంటికైతే వచ్చేసినాం.
భయం అవుతుందట వీళ్ళకు. లేచి నిలబడితేనే ఇటు అటు పడుతుంది. అవునా? చిరణ్ ఎవరు?
అందరు మంచిగా ఉన్నారు, నాకు భయం అవుతుంది. పిల్లగాడ ఆడికి లారీ వస్తుంటే బ్యాలెన్స్ ఆగలే.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఎక్కుతాళ్ళు ట్రాక్టర్.
ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ ఫ్రెండ్స్. హ్యాపీ మదర్స్ డే అయ్యి అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు మళ్ళొక్కసారి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, మళ్ళా ఉంటా, కొత్త ముచ్చటతో మళ్ళీ కలుస్తా.